ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మోంతా తీవ్ర తుఫాన్ సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే విషయంలో రెండు రోజుల పాటు రాత్రింబవళ్లు నిర్విరామంగా శ్రమించిన కార్పొరేషన్ అధికారులకు, సిబ్బందికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభినందనలు తెలిపారు. ఇదే అంశంపై బుధవారం ఏలూరు పవర్పేటలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే చంటి సమన్వయంతో తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొన్న నేపథ్యాన్ని వివరించారు. క్షేత్రస్థాయిలో తాను అనుకున్న లక్ష్యాలకు తగ్గట్టుగా తనతో పాటు శ్రమించిన అధికార గణానికి, సిబ్బందికి, అలాగే ప్రత్యేకించి బాధ్యతాయుతంగా సహాయక చర్యల్లో భాగస్వాములైన స్థానిక ప్రజా ప్రతినిధులకు, కూటమి పార్టీ శ్రేణులకు కూడా ఎమ్మెల్యే చంటి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తిని అన్ని సందర్భాల్లోనూ సమిష్టిగా కనబర్చాల్సిన అవసరాన్ని బాధ్యతగా స్వీకరించాలని మరోసారి పిలుపునిచ్చిన ఎమ్మెల్యే చంటి తన అంతిమ లక్ష్యం ప్రజాక్షేమమేనని తేల్చి చెప్పారు.
చేయండి, మీరు పని చేయండి, పని చేయండి.
అందరికి కూడా నమస్కారం. ఏదైతే రెండు రోజుల ముందు నుంచి కూడా తుఫాను వస్తుందని చెప్పి ఏదైతే ముందు జాగ్రత్తలు తీసుకోమన్నారో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అందులో భాగంగా మరి అధికారులు అందరూ కూడా రెండు రోజుల నుంచి కూడా నిర్విరామంగా అందరూ కూడా పనిచేయడం జరిగింది. అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళని కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మరి నిన్న రాత్రి తీరం దాటేటప్పుడు మనకి తెల్లారుజామున వర్షం వచ్చినప్పటికీ కూడా, కొద్ది కొద్దిగా గాలులు వచ్చినప్పటికీ కూడా మరి ఏలూరు నగరం అంతా కూడా ఎక్కడా కూడా నీళ్లు నిలబడటం అనేది ఎక్కడా కూడా జరగల. దానిలో ముందస్తులో భాగంగానే మరి మున్సిపల్ అధికారులు అవ్వచ్చు, శానిటైజేషన్ సిబ్బంది అవ్వచ్చు, కింద గ్రౌండ్ లెవెల్ మెన్ అవ్వచ్చు, అందరూ కూడా రెండు రోజులుగా నిర్విరామంగా కృషి చేసి ఎక్కడ నీళ్లు నిలబడుకోకుండా అందరూ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, అందరూ కూడా డే అండ్ నైట్ వర్క్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా, ప్రజలు ఎవరికి కూడా అసౌకర్యం కలుపుకోకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఏదైతే లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి వాళ్ళు కూడా ప్రతి నియోజకవర్గం కూడా అడగాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి లోకేష్ గారు కూడా నిన్న ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి నాతో ఫోన్ మాట్లాడి మరి ఏ విధంగా ఉంది, ఏ విధంగా జాగ్రత్తలు చేశారు, ఈ విధంగా చేసుకోండి, ఇంకా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని ఏదైతే చెప్పారో ఆయన సూచనల ప్రకారం మేము కూడా అప్రమత్తమై అందరినీ కూడా ఎవరైతే కొంతమంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారో వాళ్ళని కూడా ఏదైతే పునరావాస కేంద్రాల్లోకి మరి కొంతమందిని చేర్చడం కూడా జరిగింది. ఈ రోజున వాళ్ళని ఉదయం టిఫిన్లు పెట్టిన తర్వాత ఎవరింటి దగ్గర వాళ్ళని దింపేయమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మరి మీడియా వారిని కూడా అభినందిస్తున్నా, ఎందుకంటే ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి ప్రజల సహకారం కూడా, ఎందుకంటే ఎక్కడా కూడా జీరో ఇది ఉండాలనే ఉద్దేశంతో ప్రయాణ నష్టం ఎక్కడా ఉండకూడదు, ఎక్కడా చెట్టు పడిపోకూడదు, ఎక్కడా హోర్డింగ్ పడిపోకూడదు అన్న ముందు జాగ్రత్తలో చర్యగా ఒక హోర్డింగ్ కానీ, ఒక చెట్టు కానీ, ఒక ప్రాణ నష్టం కానీ ఏలూరు నియోజకవర్గంలో మరి అమ్మవారి దయ వల్ల ఏవి జరగకపోవటం అనేది మనందరి అదృష్టంగా భావిస్తూ ఈ సందర్భంగా మరి ప్రజలందరూ కూడా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకుని మరి రాత్రిపూట బయటికి రాకోకుండా వాళ్ళ సహకారం వాళ్ళు అందించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అందరి దగ్గర సెలవు తీసుకోవడం.